అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో పోలవరం ప్రాజెక్టులో ముంపుకి గురవుతున్న కొండమొదలు గిరిజన పంచాయతీలోని గిరిజనులు పోలవరం ప్రాజెక్టు కోసం సర్వస్వాన్ని త్యాగం చేసి అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వ అధికారుల మాటలు విని తమ ఇల్లు పొలాలు ఖాళీ చేసి ప్రభుత్వం చూపించిన పునరావాస కాలనీకి వచ్చారు. కానీ వారికి ఇప్పటికీ కూడా R&R package కానీ పొలం నష్ట పరిహారం కానీ ఇప్పటి వరకు అందలేదు. అధికారులు మాటలు విని వారి యొక్క ఒరిజినల్ ధృవపత్రాలను ఆఫీస్కి ఇచ్చారు. కానీ ఇటీవల కాలంలో ఫైళ్లు దగ్ధం అయ్యాయని వార్తలతో తమ రికార్డులు ఎక్కడ కాలిపోయిందో అని గిరిజనులు గొగ్గోలు చెందుతున్నారు.
నా పేరు అందాల పోసమ్మ. పోలవరం ప్రాజెక్టు అధికారులకు అందరికీ నా నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా చోడవరం సంబంధించి దేవీపట్నం మండలం కొండమొదలు పంచాయతీ తెలిపేరు గ్రామం. మేము కొండరెడ్లకు తగ్గ సంబంధించి నేను పోసమ్మ. నేను మా తెలిపేరు గ్రామం మాది. తెలిపేరు గ్రామం అయితే మాకు 5 సంవత్సరాల క్రితం మా ఊరు వచ్చి చింత చెట్టు కింద మేము కూర్చోబెట్టి అప్పుడు కలెక్టర్ గారు మీరు మా టచ్లోకి రండి, మా ఫోన్ టచ్లో ఉంటే మీకు ఇచ్చేయన్నీ ఇస్తాం, మీకు అందుబాటులో మాకు రంపచోడవరం ఆఫీస్కి మీకు అందుబాటులో ఉంటాం, ఫోన్ టచ్లో ఉంటాం, ఎక్కడ ఉంటే మీకు ఏ సౌకర్యాలు జరగవు, మీకు ఏది రాదు అని మాకు అన్ని రకాలుగా మాటలు చెప్తే ఆ మాటలు మేము నమ్మి ఈ కాలనీకి వచ్చాం. R&R కాలనీకి. R&R కాలనీకి వచ్చి
నా పేరు నడుపుడు గాంధీరెడ్డి. కొండమొదల నుంచి వచ్చి 4 సంవత్సరాలు అయింది. వచ్చాం, 5వ సంవత్సరం కూడా అవుతుంది. ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు. ఆరండి వచ్చే వాళ్ళకి కూడా ఇంకా ఊరికి ఒక 100 ఇళ్ళు ఉన్నాయి. అది కాకుండా దత్తిళ్ళలో పెట్టాం. వాళ్ళకి ఇల్లు లేదు, పొల్లి లేదు, అలా జరిగిపోతుంది. తర్వాత భూములు చూపెట్టారంటే ఇక్కడ రాళ్ల గుట్టలు చూపెట్టారు, ఏ అందులో ఉపయోగం లేదు. అందుకు కాబట్టి ధవళేశ్వరం కూడా ఏ పచ్చారులో వెళ్ళి ఉంటాం. అలా కూడా వెళ్ళినా ఇదిగో అంటున్నారు, అది అంటున్నారు.